మనం బలంగా ఏదైనా అనుకుంటే తప్పకుండా మన కోరిక నెరవేరుతుంది, స్వార్థం లేని కోరికైతే. అయితే ఇక్కడ కనిపిస్తున్న ఈ శక్తివంతమైన ఆలయం దగ్గరికి ఒక వ్యక్తి రెండేళ్ల క్రితం నా దగ్గరికి వచ్చి చెప్పారు, ఈ అమ్మవారు ఎంతో శక్తివంతమైన వారు, స్వయంభూగా వెలిసి ఉన్నారు. అయితే ఈ ఆలయం ప్రతిరోజు చూసి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి అవ్వదు, కేవలం నెలకి ఒక్కసారి మాత్రమే ఒక మంచి రోజున ఈ ఆలయాన్ని ఓపెన్ చేసి దర్శనమిస్తారు. కానీ ఆ టైంలో మనం వెళ్ళగలిగితే గనక చాలా అద్భుతాలని మనం చూడొచ్చు జీవితంలో అని చెప్పడం జరిగింది. మరి ఇలాంటి పవర్ఫుల్ టెంపుల్కి మనం కూడా ఒక్కసారి వెళితే బాగుంటుంది అని రెండేళ్ల క్రితం ఒక్కసారి బలంగా అనుకున్నాను. తర్వాత ఆ విషయం గురించి మర్చిపోయాను. ఎందుకంటే మనకున్న బిజీ షెడ్యూల్లో మనం టెంపుల్స్ అనుకోకుండా వెళ్ళగలుగుతున్నాను తప్ప ప్రత్యేకించి వెళ్ళలేకపోతున్నాను. కానీ నేను ఆ రోజు గట్టిగా అనుకున్నానేమో, అమ్మకు వినిపించిందేమో, మరి అందుకనే ఈ దేవాలయానికి సంబంధించిన వ్యక్తులు నా దగ్గరికి రావడం, అమ్మ గురించి విశ్లేషంగా వివరించడం జరిగింది. అనుకున్న రెండో రోజే అమ్మవారి దర్శనం కూడా నాకు జరగడం చాలా సంతోషంగా ఉంది. ఇది sabbavaram దగ్గర భువనేశ్వరి ఆలయం అండి. ఈ వీడియోలో మాత్రం మీకు ఫుల్ డీటెయిల్స్ ఏమీ పెట్టడం లేదు. తొందరలోనే అమ్మవారి చరిత్ర, అక్కడ జరిగే భక్తుల యొక్క నిజమైన సాక్ష్యాలను కూడా మీకు త్వరలోనే వీడియో రూపంలో పెట్టబోతున్నాను. మరి మీరెవరైనా కనుక ఈ అమ్మవారి దర్శనానికి వెళితే మీ అనుభూతి ఎలా ఉందో నాకు తెలియదు, కానీ నాకైతే మాత్రం ఆ ప్లేస్ వదిలి రావాలని అనిపించలేదు. ఎంతో ప్రశాంతంగా ఉంది. తిరుగు ప్రయాణం కూడా ఎంతో ప్రశాంతంగా జరిగింది. ఆ వాతావరణం, చుట్టూ అడవులు ఉన్నా కొండలు ఉన్నా కూడా ఎలాంటి భయం కూడా నాకు కలగలేదు. ఇక్కడ గుడిసెలాగా కనిపిస్తుంది కదా, ఇక్కడే అమ్మవారు స్వయంగా వెలిసి ఉన్నారు. అయితే ఫుల్ లెంత్ వీడియోతో డీటెయిల్స్ అన్నీ కూడా పెడతాను. చాలా ప్రశాంతంగా ఉంది. తప్పకుండా మీరందరూ కూడా నెక్స్ట్ వచ్చే వీడియోని చూసి కన్ఫర్మ్ అయ్యి మీ మనసుకు నచ్చి ఓకే మనం కూడా వెళ్తే బాగుంటుంది అనుకుంటేనే మీరు అమ్మవారి దర్శనానికి ప్రయాణం కండి. ఫుల్ వీడియో కోసం తప్పకుండా ఎదురు చూడండి. మంచి అనుభూతిని అయితే తప్పకుండా పొందుతారని అనుకుంటున్నాను.